హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ దొరికే రాయి గ్లాస్ స్టోన్ లాగా, క్రిస్టల్ అయితే కాదు, కానీ ఒక గ్లాస్ స్టోన్ లాగా ఈ ప్రాంతంలో అధికంగా ఉన్నాయి. స్టోన్ మీద కొంచెం సన్నటి గీతలు అయితే ఉన్నాయి. స్టోన్ మంచిగా ఉంది. ఈ ప్రాంతంలో ఇలాంటి స్టోన్స్ ఎక్కువ ఉన్నాయి. డైమండ్ని గుర్తించే ఆలోచన అయితే బాగానే ఉంది, కానీ ఇవైతే కాదు. వీటి మీద గీతలు ఉన్నాయి. స్టోన్ బాగుంది కాబట్టి ప్రయత్నం చేయొచ్చు, దొరకచ్చు అనే ఒక ఆలోచన, నమ్మకం ఉండి ప్రయత్నం చేస్తున్నాను. ఇటీవల ఒక బ్రదర్ మెసేజ్ చేశాడు, చక్కటి మెసేజ్, ఆ ప్రాంతంలో దొరికే ఛాన్స్ ఉండొచ్చు అని. ఇలాంటి మెసేజ్ చేయటం వల్ల అలాంటి వాడికి ఉపయోగపడుతుంది, ఆ ప్రాంతంలో వెతకొచ్చు అనే ఒక నమ్మకాన్ని కలిగిస్తారు. అది చాలు నాకు. దానికోసమే నేను ఈ వీడియోస్ చేస్తున్నాను. గీతలు చూడండి ఎంత మంచిగా ఉన్నాయో. ఏంటో పొలుగు రాళ్ళు మాదిరిగా ఆ ప్రాంతంలో తవ్వే కొద్దీ ప్రయత్నం చేస్తూ ఉన్నప్పుడు దొరికే రాళ్ళు ఇవి. నేను చెప్పటం లేదు ఇది వజ్రం అని, ఇది గమనించండి, ఇది వజ్రం కాదు, జస్ట్ ఏదో గ్లాస్ ముక్క. ప్రాంతంలో దొరికే స్టోన్స్ బాగున్నాయి, అందువల్లే వచ్చి ప్రయత్నం చేస్తున్నాను. పనులు మానుకొని వజ్రం దొరికితే మన లైఫ్ సెట్ అయిపోతుంది అనుకునే వాళ్ళైతే రామాకండి. ఎందుకంటే అంత ఈజీగా దొరికితే అది వజ్రం కాదు. అది సంవత్సరాల తరబడి వెతుకుతున్న వాళ్ళకే దొరకట్లం లేదు. ఇక్కడ రెండు సంవత్సరాల నుంచి ప్రయత్నం చేస్తున్నాను, చీమ తలంతా వజ్రం కూడా దొరికింది లేదు. ఖాళీ సమయంలో పని లేదు అనుకుంటేనే వస్తా, ఆ టైంలోనే వచ్చి వెతుకుతాను అనమాట. చాలా దూరం నుంచి వస్తాను, సుమారు ఒక నూట ఎనభై కిలోమీటర్లు ఈ ప్రాంతానికి నాకు వస్తుంది.
మంచినీళ్ళు, ఫుడ్డు భలే ఇబ్బంది అవుతుంది ఆ ప్రాంతానికి నేను వచ్చేటప్పుడు. చాలా కష్టం. వజ్రాల అన్వేషణ అంత సులభం కాదు. సూది ముక్కరాలు కావు, అద్దం ముక్క లాంటి స్టోన్స్ ఇవి ఏమని పిలుస్తారో కూడా తెలియదు నాకు. మీకు ఏదైనా వీటికి ఏదైనా మంచి స్టోన్ అయి ఉంటే దీని పేరు తెలిస్తే మీరు మెసేజ్ చేయండి. నేనైతే పొలకరాళ్ళు కావచ్చు, గాజు ముక్కలు అనుకుంటున్నాను. అంటే గాజు ముక్క అయితే స్ట్రైట్గా గాజు ముక్క ఏం కాదు, ఏదో పొలుకురాళ్ళు టైప్లో స్టోన్ మీద గీతలు. ఇలా ఇలాంటి స్టోన్స్ని గుర్తించి మంచిగా ఉంది కాబట్టి పారేయకుండా దాచుకొని ఎవరైనా ల్యాబ్ టెస్టింగ్ చేసే వాళ్ళకి చూపించి ల్యాబ్ టెస్టింగ్ కరెక్ట్గా వస్తే, అంటే ముందు మన దగ్గర ఉన్నటువంటి మిషన్ పెట్టి టెస్ట్ చేస్తాం. దాంట్లో ఒక మాదిరిగా రిజల్ట్ వస్తే అంటే తొమ్మిది పది అలా మిషన్కి మోగితే, లేదు పన్నెండు పాయింట్లు వచ్చినా కూడా నమ్మకం ఉంటుంది డైమండ్ అనేసి. ఆ తర్వాత దాన్ని పూర్తి నమ్మకం మీద తీసుకెళ్ళి అది ల్యాబ్ టెస్టింగ్ చేయించాలి. ఊరికనే చూపించే రాయి బాగుంది కదా గాజు ముక్కలాగా, ఇతనికి వజ్రం దొరికింది, ప్లేస్ అడిగి అక్కడ వెళ్ళి మనం కూడా వెతకాలి, ప్రయత్నం చేయాలనుకుంటే చాలా నష్టపోతారు. చాలా అంటే చాలా నష్టపోతారు. మనకు దొరికినటువంటి పని చేసుకుంటూ సంతోషంగా భార్య, బిడ్డలు, అమ్మ, నాన్న అందరినీ చూసుకుంటూ ఉండొచ్చు. ఇలాంటి ప్రయత్నం చేసేటప్పుడు, ప్రయాణం చేసేటప్పుడు మనకి జరగరానిది జరగవచ్చు. జరగాలని కాదు, జరగరానిది జరిగితే చాలా ఇబ్బంది. ఇలాంటి ప్రాంతంలో చాలా జంతువులు ఉండొచ్చు, ఏదైనా ఇబ్బంది కలిగించే ఉంటాయి. వాటి నుంచి మనం రక్షించుకోవటం మన వల్ల కాదు. ప్లీజ్ దానికోసమే నేను చెప్తున్నాను, అంతేగాని ఇక్కడికి రావద్దని కానీ రమ్మండి అని రండి అని కానీ చెప్పను నేను. ఇక్కడే కాదు ఎక్కడ కూడా రమ్ రండి ఇక్కడికి వచ్చి వెతకండి అనేసి చెప్పలేను. అక్కడ స్టోన్స్ బాగున్నాయి, పక్క వాళ్ళకి దొరికినవి లేదా నాకు దొరికినవి మీకు వీడియో రూపంలో చూపిస్తుంటాను. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ ఫాలో అవ్వండి. స్టోన్ బాగుంది, ఇది కనుక వజ్రం అయితే ఎలా ఉంటుంది జీవితం ఒక్కసారి ఆలోచించండి. ఈ ప్రాంతం మొత్తం అక్కడక్కడ మాత్రమే మంచి స్టోన్స్ దొరుకుతుంటాయి.
అసలు ఆ గాజు రాయి లోపల ఏదో ఒక వాటర్ లాగా కనిపించేదానికి అలా కనిపిస్తుంది, కానీ అది ఖచ్చితంగా పలుకురాయే. స్టోన్ బాగుంది అంతే, కానీ ఎంత మాత్రం అది మనకి ఉపయోగపడేది కాదు. ఉపయోగపడితే చాలా బాగుండు. ఆ మెరుపు కోటింగ్ పూర్తిగా ఉండాలి. అంటే చూపించేటప్పుడు ఎండకి అలా కనబడుతుంది అంతే. అది దాని లోపల బయట ఏదైనా ఒక నమ్మకం ఉంటే టెస్టింగ్ చేసుకుంటే మంచిది. అలా అని చెప్పి కాదని దాన్ని స్ట్రైట్గా అక్కడ వదిలేయకుండా ఉంటే మంచిది. దాదాపుగా ఇంత స్టోన్స్ని మాత్రమే వెతికేదానికి ఎక్కువ శాతం నేను ప్లాన్ చేస్తాను. అక్కడక్కడ లోపల భాగం మబ్బులాగా మెరుస్తూ ఉంది. పెద్ద బండరాయి ఉంది అక్కడ. బండరాళ్ళు పగలగొట్టినప్పుడు అక్కడక్కడ అద్దం ముక్కల్లాగా పగిలిపోయి ఉన్నాయి, crystal stones ముక్కలు ఇవి. వజ్రాల కన్నా ఇవే ఇంకా ఎక్కువ బాగున్నట్టున్నాయి. ఇవి కూడా ఎవరైనా కొనుక్కుంటే బాగుండు, ఎంతకంత ఇచ్చి దాని ద్వారా మనకి ప్రయాణం చేసినటువంటి ఖర్చులన్నీ వస్తుండేవి. ఇలా కూర్చొని వెతికేటప్పుడు ముందు ఏదైనా ఒక పుల్లో రాడ్డో ఏదో ఒకటి పెట్టి కదిలిచ్చి ఆ తర్వాత స్టోన్ తీసుకోండి. అంటే డైరెక్ట్గా చేతులు పెట్టారనుకో దాని కింద ఏముంటుందో తెలియదు మనకి. ఇది గమనించండి. జరగరానిది జరిగింది అనుకోండి, అక్కడి నుంచి అక్కడికి వెళ్ళేసరికి ఖతం అయిపోతాం. అక్కడ ఏముంటుందో మనకు తెలియదు. రోజు తిరిగే ప్రాంతాలు కావాలి, ఎక్కడి నుంచో ఎక్కడికో వచ్చి వెతికి ఏదో సాధిద్దామనేసి ఒక ఆలోచనతోటి వస్తాం. జాగ్రత్తలు చెప్తే ఎవరికి నిజంగా నచ్చవు. నచ్చే వాళ్ళు ఉంటే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కావాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదు నష్టపోతాం అనుకుంటే అన్సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడమాకండి. నిజంగా తిరిగి నష్టపోవటం కన్నా ఉపయోగం లేని పని ఇది. ఓకేనా? అర్థమైతే లైక్ చేయండి.